Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి నేను ఒక జనరల్ రీడింగ్ చేయబోతున్నాను. జనరల్ love reading అనమాట, కలెక్టివ్ love reading. ఎవరైనా చూడొచ్చు, ఇది పర్టికులర్గా లవర్సే చూడాలని ఏం లేదు, ఎవరైనా చూడొచ్చు ఈ వీడియో, ఓకేనా? So no contact or separation, long distance, wife and husband, widows, lovers ఎవరైనా చూడొచ్చు, ఓకేనా? సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే మాత్రం డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది, మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో అలాగే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు, ఓకేనా? సో రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, మ్యారేజ్, రిలేషన్షిప్కు సంబంధించినవి కాకుండా మీరు job or career, business oriented questions కూడా అడగచ్చు, ఫినాన్స్ సంబంధించి అడగచ్చు. సో కొంతమందికి మనీ ఫ్లో ఉండదు, మరి మనీ ఫ్లో ఎందుకు రావట్లేదో కూడా నేను రెమెడీస్ చెప్తాను. కొంతమందికి మనీ ఫ్లో ఉంటుంది కానీ మనీ నిలబడదు, దానికి సంబంధించి కూడా నేను రెమెడీస్ చెప్తాను, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, సో అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎవరో ఒకరు అడిగారు నెంబర్ 25 యొక్క మీనింగ్ ఏంటని, నేను చెప్తాను వీడియో ఎండింగ్లో. సో నెంబర్ 25 నాకు ఎక్కువ కనిపిస్తుంది, ఎక్కువ కనిపించింది కదా, నెంబర్ 25 యొక్క మీనింగ్ ఏంటి అని చెప్పేసి అడిగారు, ఎవరో కామెంట్స్లో పెట్టారు, నేను చెప్తాను దాని గురించి వీడియో ఎండింగ్లో, ఓకేనా? రైట్. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, సో మీ పార్ట్నర్కి అసలు మీరు ఒక స్పెషల్ పర్సన్ అయినా కాదా, మీకు ఇంపార్టెన్స్ ఇస్తున్నారా లేదా, సో మీ పార్ట్నర్ విషయంలో, మీ వ్యక్తి విషయంలో మీరు ఒక స్పెషల్ పర్సన్ అయినా కాదా చూద్దాం. సో మీ పార్ట్నర్ మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్ లాగా ట్రీట్ చేస్తున్నారా లేదా, వాళ్ళ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మనం చూద్దాం. Yes, Ace of Cups, Knight of Wands, super. Six of Cups, super. The Magician, Justice, Two of Swords, Queen of Cups, Four of Pentacles, the Moon card and the Tower card, So three of swords, four of wands. Okay, so మనం ఈ కార్డ్స్ అన్నీ కూడా క్లారిఫై చేద్దాం ఒకసారి, ఓకేనా? చూడండి, ఏస్ ఆఫ్ కప్స్. సో మీ పార్ట్నర్ కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నారు, family oriented person, ace of cups. So water sign ఇది ఎస్ కార్డు. ఏంటంటే ఒక పయోనీరింగ్ కార్డ్ అన్నమాట. అసలు ఒక అంటే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఏంటంటే డామినెంట్ బిహేవియర్ ఉంది, కొంతమంది వచ్చేసి ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్ ఉన్నారు. ఒక అంటే వాళ్ళు ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్స్ అయినప్పటికీ కూడా మీకు ఒక ఇంపార్టెన్స్ అనేది వాళ్ళు ఇస్తున్నారు. అంటే వాళ్ళ ఫీలింగ్స్ని, ఎమోషన్స్ని అన్నీ కూడా బ్యాలెన్స్గా ఉంచుకున్నారు. మీరు అంటే ఇష్టం లేదని ఏం అనట్లేదు, మీకు ఒక ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. మీ పార్ట్నరు మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్ లాగా, మీరు ఒక ప్రియమైన వ్యక్తిలా, ఒక లవ్డ్ వన్ లాగా మీకు ఒక ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ అన్ని సందర్భంలో కూడా మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వడము, అన్ని సందర్భంలో కూడా మిమ్మల్ని చూడడము, మీతో కమ్యూనికేషన్ అవ్వడం కుదరట్లేదు వాళ్ళకి. సో ఇక్కడ జాబ్ ఓరియంటెడ్ పర్సన్స్ ఎక్కువగా కనిపిస్తున్నారు, చూసే వ్యూవర్స్ అయినా సరే, పార్ట్నర్స్ అయినా. అలాగే కర్కాటకం, వృశ్చికం, మీనం, క్యాన్సర్, స్కార్పియో, పైసిస్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. మీ పార్ట్నర్ ఏంటంటే ఒక క్రియేటివ్ పర్సన్ అండి, ఒక కంపాషన్ ఉన్న పర్సన్. ఫీలింగ్స్ ఉన్నాయి, కొత్త కొత్త ఫీలింగ్స్ కూడా మీ మీద వస్తున్నాయి. సో కొంచెం స్పిరిచువాలిటీ కూడా ఉంది, ఒక హైలీ ఇంట్యూటివ్ ఉన్న పర్సనే. అంటే మీకు ఒక ప్రపోజల్ చేయాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచన అయితే వీళ్ళకు ఉంది, లేదని అనట్లేదు, ఉంది. అంటే ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అయినప్పటికీ కూడా మీకు ఒక ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. తనను తను డిఫెండ్ చేసుకుంటున్నారు, తనను తను రక్షించుకుంటున్నారు. మీకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలన్న ఆలోచనలో ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ వీళ్ళకి ఫ్యామిలీకి ప్రిఫరెన్స్ ఇస్తారు, తర్వాత ఎవరికైనా. మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలనే ఆలోచనలో ఉన్నారు, మీకు ఒక ఇంపార్టెన్స్, మీరే ఒక స్పెషల్ పర్సన్ అంటున్నారు. చూడండి మీ పార్ట్నర్, కొంతమంది పార్ట్నర్స్కి ధైర్యం లేదు ఇక్కడ. ఒక మానసిక ధైర్యాన్ని వీళ్ళు కూడా కట్టుకుంటున్నారు. ఒక స్ట్రెంగ్త్ అనేది లేదన్నమాట వీళ్ళకి. సో ఒక ఫిజికల్గా అయినా సరే, ఒక మెంటల్గా అయినా సరే ఒక స్ట్రెంగ్త్ అనేది వీళ్ళకి లేదు. ఒక ప్యాషన్ ఉంది, ఇష్టం ఉంది, డిజైర్ ఉంది, కానీ మానసిక ధైర్యం సరిపోవట్లేదు మీ దగ్గరికి రావడానికి, ఎనర్జీ సరిపోవట్లేదు. ఒక యాక్షన్ తీసుకోవాలి, ఒక అడ్వెంచర్ చేయాలి, ఒక ఫియర్లెస్ అనేది వదిలిపెట్టేసేయాలి, ఒక ధైర్యాన్ని తెచ్చుకోవాలి అనే ఆలోచనలో వీళ్ళు ఉన్నారన్నమాట. సో వ్యాన్స్ ఇక్కడ వచ్చేసి మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నారు ఇక్కడ. అంటే ఇక్కడ పాస్ట్లో మీరు బ్లాక్లో పెట్టలేదు, జనరల్గా చెప్పాలంటే తను బ్లాక్లో పెట్టలేదు, కానీ ఇద్దరి మధ్య ఎట్లాంటి అసలు కమ్యూనికేషన్ అనేది లేదు, మాట్లాడుకోవడం లేదు, అసలు ఒక ఐ కాంటాక్ట్ అనేది లేదు, దగ్గరగా వచ్చినా కూడా ఒక ఐ కాంటాక్ట్ అనేది లేదు, మాటలు లేవు, పైగా ఇట్లాంటి ఒక కమ్యూనికేషన్ అనేది లేదు. అంటే కమ్యూనికేషన్ లేదు సరికదా, అప్పుడు మీరు ఎంతో అవకాశం ఇచ్చారు, మీరు ఎన్నో ఆపర్చునిటీస్ చాలా సందర్భాల్లో మీరు ఎంతో అవకాశం ఇచ్చారు. తను చేసిన తప్పుకు, మీ పార్ట్నర్ చేసిన తప్పుకు ఎక్స్ప్లెనేషన్ అంటే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ గురించి చెప్తున్నాను, అందరి గురించి కాదు. మీ పార్ట్నరు తను చేసిన తప్పుకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి, నేను ఈ తప్పు చేశాను, తప్పంతా నాదే, నేను మిమ్మల్ని బ్లేమ్ చేశానని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోవడానికి కూడా మీరు అవకాశం ఇచ్చారు ఇక్కడ కొంతమంది పార్ట్నర్ విషయంలో. కానీ మీ పార్ట్నర్ యూజ్ చేసుకోలేదు. ఎందుకంటే మీ పార్ట్నర్కి ఈగో ఎక్కువ, యాటిట్యూడ్ ఎక్కువ. ఇప్పుడు అర్థమవుతుంది వీళ్ళకి, ఈ రిలేషన్షిప్ గురించి అర్థమవుతుంది, ఈ కనెక్షన్ అర్థమవుతుంది, ఈ కనెక్షన్ నాకు కావాలి, ఒక ధైర్యాన్ని తెచ్చుకోవాలంటున్నారు. చూడండి సిక్స్ ఆఫ్ కప్స్, అదే మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు, నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్ ఉంది. ఒక ఫెమిలియారిటీ తీసుకురావాలి, ఒక హ్యాపీ మెమొరీ అనేది తీసుకురావాలి, చిల్డ్రన్స్ కనాలి, పిల్లల్ని కనాలి, మీతో రీయూనియన్ కావాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి ఎలాగైనా సరే, ఒక మూమెంట్ అనేది తీసుకురావాలి, ఒక అబండెన్స్ తీసుకురావాలి, మీతో రీయూనియన్ కావాలి, మీరు ఒక స్పెషల్ పర్సన్ నా లైఫ్లో అని అంటున్నారు ఇప్పుడు వీళ్ళు. చాలా చాలా స్పెషల్ అండి ఇప్పుడు, ఎందుకంటే తన ఆలోచన మీరే ఇప్పుడు, మీకు మీ పార్ట్నర్కి ఇప్పుడు మీరు కావాలంతే, మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు వీళ్ళు. చూడండి విజువలైజేషన్, ఎంత విజువలైజేషన్ జరుగుతుందంటే the magician. So ఒక మెర్క్యూరీ అంటే ఒక యాక్షన్ తీసుకోవాలి, విజువలైజేషన్ చేస్తున్నారు, మేనిఫెస్టేషన్ చేస్తున్నారు. సో ఇక్కడ మీ పార్ట్నర్ ఏంటంటే తన శక్తిని అంతని కూడగట్టుకొని మీ దగ్గరికి రావాలి, ఒక రిస్క్ తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, నేను ఎంత రిస్క్ అయినా సరే తీసుకోవడానికి రెడీగా ఉన్నాను, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీరు నా లైఫ్లో ఒక స్పెషల్ పర్సన్ అంతే. మేనిఫెస్టేషన్ చేస్తున్నాడు, ఒక యాక్షన్, ఒక క్రియేషన్, తన will power అంతా యూజ్ చేస్తున్నాడు మీ పార్ట్నర్, తన ఎనర్జీ అంతా యూజ్ చేస్తున్నాడు, తన స్కిల్ అంతా యూజ్ చేస్తున్నాడు, ఒక కాన్ఫిడెంట్గా ఉన్నాడు, సెల్ఫ్ కాన్ఫిడెంట్, ఒక క్లారిటీ తెచ్చుకోవాలి రిలేషన్లో, ఒక న్యూ బిగినింగ్ చేయాలని విజువలైజేషన్ చేస్తున్నాడు, మేనిఫెస్టేషన్ చేస్తున్నాడు. ఎలాగైనా సరే ఈ రిలేషన్షిప్లో ఒక విక్టరీ, ఒక సక్సెస్ తీసుకురావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీరు నా లైఫ్లో ఒక ముఖ్యమైన వ్యక్తి, మీరు నాకు కావాలంతే. అది చూడండి జస్టిస్, మీకు న్యాయం చేయాలి, మీకు న్యాయం చేయాలంటున్నారు. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి తులారాశి వాళ్ళు కనిపిస్తున్నారు. మీకు న్యాయం చేయాలి ఎలాగైనా సరే, ఒక జస్టిస్ తీసుకురావాలి, ఒక ఫెయిర్నెస్ అనేది, ఒక ట్రూత్ అనేది, అంటే ఈ రిలేషన్షిప్లో అసలు నిజం ఏంటి అనేది కూడా తెలియాలి. మిమ్మల్ని ట్రెడిషనల్గా మ్యారేజ్ చేసుకుని లైఫ్ లాంగ్ మీతో ట్రావెల్ చేయాలి అంటున్నారు. అంటే ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్కి ఏంటంటే యాటిట్యూడ్ ఎక్కువ, అలాగే ఈగో కూడా ఎక్కువ కదా. ఆడ అంటే ఇక్కడ ఎట్లుంటుందంటే అక్కడ ఏం లేకపోయినా కూడా వీటన్నిటికైతే ఏం తక్కువ లేదు. సో ఆ టైంని యూటిలైజ్ చేసుకోలేదు. ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు మీ పార్ట్నర్కి చాలా అవకాశాలు ఇచ్చారు. అంటే ఇక్కడ అవకాశాలు అంటే కొంతమంది పార్ట్నర్స్కి వాళ్ళు చేసిన తప్పుకి క్షమాపణ చెప్పుకుని అపాలజీ చెప్పుకునే టైం మీరు ఇచ్చారు. కానీ వాళ్ళ ఈగో పరంగా వాళ్ళు మీకు ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకోలేకపోయారు, మీకు సారీ చెప్పలేకపోయారు. అది ఇప్పుడు మీరు బ్లాక్ చేసి కొంతమంది ఏం చేశారంటే చూసే వ్యూవర్స్ బ్లాక్లో పెట్టారు, అవునా? సో ఇప్పుడు మీరు బ్లాక్ చేసిన తర్వాత కొంతకాలానికి ఇవన్నీ అంటే మీ ఎనర్జీస్ అందట్లేదు వాళ్ళకి. ఇప్పుడు మీరు బ్లాక్ పెట్టేసరికి మీ స్టాటస్ మీ డీపులు కనబడట్లేదు కదా వాళ్ళకి. వాళ్ళకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. మీరు బ్లాక్లో పెట్టడానికి మీ స్టాటస్, వాట్సాప్ స్టాటస్లు కానీ, ఇన్స్టాగ్రామ్ స్టాటస్లు కానీ, ఏదైనా వీడియోస్ పోస్ట్ చేసిన డీపీలు కానీ, మీవేమి ప్రొఫైల్ ఏం కనిపించట్లేదు, మీ వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది. మీ ఇద్దరి మధ్య మాటలు లేకపోయినా, అంటే మీ ఇద్దరి మధ్య ఎట్లాంటి కమ్యూనికేషన్ లేకపోయినా సరే వాళ్ళు ఆబ్సెషన్లో ఉండిపోయారు. ఈ సైలెంట్ బిహేవియర్ అని సైలెంట్ కమ్యూనికేషన్ ఉంది కదా, దీనివల్ల వాళ్ళకి పిచ్చెక్కిపోతుంది మీ పార్ట్నర్స్కి. ఇద్దరు మాట్లాడుకోవట్లేదు, ఇద్దరు సైలెంట్గా ఉన్నారు. కానీ ఏదేమైనప్పటికీ కూడా మీ పార్ట్నర్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ ఏంటంటే మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మిమ్మల్ని స్పై చేస్తున్నారు. అది అంటే మీ పార్ట్నర్ నుంచి ఒక మెసేజ్ ఉండదు, అటు నుంచి ఒక కాల్ ఉండదు, అలా ఉండేదన్నమాట పాస్ట్లో. చూసి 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 వెక్స్ అయిపోయారు మీరు. ఇంకా ఏం చేయాలి, అసలు నెంబర్ బ్లాక్లో ఉన్న ఒకటే, వాట్సాప్ బ్లాక్లో ఉన్న ఒకటే, నా ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఏదున్నా బ్లాక్లో ఉన్నా ఒకటే, అన్బ్లాక్లో ఉన్నా ఒకటే, మీ వైపు నుంచి అయితే ఒక కాల్ రాదు, మెసేజ్ రాదు అనే ఆలోచనలో మీరు ఉండిపోయారు. కానీ ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏంటి, మీరు చూసిన ఒక డిజర్వ్ లవ్ నేను చూపలేకపోతున్నాను, మీరు ఇచ్చిన ప్రేమను నేను ఇవ్వలేకపోయాను పాస్ట్లో, ఇప్పుడు నేను మీకు ఒక మీ వాల్యూ తెలుసుకున్నాను, మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఇప్పుడు వీళ్ళున్నారు. సూపర్. చూడండి, Two of Swords, cross roads, ఒక డిఫికల్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు కొంతమంది పార్ట్నర్స్, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. అంటే మీకు కాల్ చేయాలా వద్దా, మెసేజ్ చేయాలా వద్దా, మీరు ఒకవేళ మీ పార్ట్నర్, కొంతమంది పార్ట్నర్స్ చూసే వ్యూవర్స్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే ఏమనుకుంటారో అని చెప్పేసి భయపడుతున్నారు, క్రాస్ రోడ్స్లో ఆలోచిస్తున్నారు, చాలా డిఫికల్ట్ సిచ్యువేషన్స్లో ఉన్నారు, ఒక డెడ్ లాక్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీరు ఎక్కడ అవాయిడ్ చేస్తారని మీ పార్ట్నర్ భయపడుతున్నారు అనమాట. అంటే ఇక్కడ అన్బ్లాక్లో ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్లో అండ్ చూసే వ్యూవర్స్ మధ్య ఎట్లా ఉందంటే, అన్బ్లాక్లో ఉన్నా కూడా ఇద్దరి మధ్య తన స్టేటస్లో కూడా నీకు నచ్చని ఫొటోస్, మీకు నచ్చని పనులు తను చాలా ఎంజాయ్ చేస్తున్నట్టుగా. అంటే మీరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ మీరు వచ్చేసి అన్బ్లాక్లో ఉన్నా కూడా ఇద్దరి మధ్య స్టేటస్లు కూడా తనకు నచ్చని ఫొటోస్, నచ్చని పనులు తను చాలా ఎంజాయ్ చేస్తున్నట్టు, మీరు లేకపోయినా సరే మీరు తనను కేర్ తీసుకోకపోయినా హ్యాపీగా ఉన్నట్లు, చాలా ఎంజాయ్ చేస్తున్నట్లుగా మీరు బిహేవ్ చేస్తున్నారు. ఇట్లాంటి బిహేవియర్ మీ పార్ట్నర్కి నచ్చట్లేదు. జెల్సీ ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే ఒకవేళ మీ లైఫ్లో ఎవరైనా థర్డ్ పర్సన్ ఎంటర్ అయ్యారా, మీ లైఫ్లో మీరు ఎవరైనా థర్డ్ పర్సన్ చూజ్ చేసుకున్నారా అని చెప్పేసి మీ పార్ట్నర్ ఇప్పుడు సతమతం అవుతున్నారు అనమాట. మీ లైఫ్లోకి ఇంకెవరైనా పర్సన్ వచ్చారా, ఇంత ఎంజాయ్ చేస్తున్నారు, ఇన్ని ఫొటోస్ పెడుతున్నారు అని మీ పార్ట్నర్ జెల్సీ ఫీల్ అవుతున్నారు ఇక్కడ. అంటే మీరు ఏం చేస్తున్నారంటే ఇంకా వాళ్ళలో ఒక కోపం తీసుకొచ్చేటట్టు, ఒక ఇంకా తట్టుకోలేని సిచ్యువేషన్ మీ పార్ట్నర్ లైఫ్లో తీసుకొస్తున్నారు. ఈ ఫొటోస్ ఏంటి, ఈ వీడియోస్ ఏంటి, అంటే మీ లైఫ్లోకి ఇంకెవరైనా థర్డ్ పర్సన్ వచ్చారా, అసలు ఏంటి, ఏం జరుగుతుంది మీ లైఫ్లో అని కోపం వచ్చేటట్టు మీరు ఇంకా ఒక జెల్సీ ఫీల్ అయ్యేటట్టు వాళ్ళను ఇబ్బంది పెడుతున్నారు, ఉడికిస్తున్నారు. అంటే మిమ్మల్ని పాస్ట్లో చాలా ఇబ్బంది పెట్టారు కదా. అంటే ఇప్పుడు మీ మైండ్కి ఏదనిపిస్తే మీరు అది చేస్తున్నారు. మీ పార్ట్నర్కి అర్థం కావాలని చెప్పేసి మీ ఇంట్యూషన్ మీ ఏ చెప్తే అది చేస్తున్నారు. జస్ట్ ఎందుకంటే మీ పార్ట్నర్లో ఒక రియలైజ్ రావాలని చెప్పేసి మీరు మీ ఇంట్యూషన్ ఏదనిపిస్తే అది చేస్తున్నారు. ఇక్కడ అర్థమవుతుంది చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్. సో మీరు మీ పార్ట్నర్ డ్రీమీ వరల్డ్లో మీరు ఉన్నారండి. మీ పార్ట్నర్ డ్రీమ్స్లో మీరు ఉన్నారు, మీరు ఉంటారు ఎప్పటికీ. మీ ప్లేస్ని ఎవరు రీప్లేస్ చేయలేరు, అంతే. మీరు కావాలి తనకి. మీరు ఎవరితో మాట్లాడినా కూడా మీ పార్ట్నర్కి ఇష్టం ఉండదు. మీతో ఒక కంపాషన్ కావాలి. సో నేను రిలేషన్షిప్లో ఒక మెచ్యూర్డ్గా ఆలోచిస్తున్నాను, ఎమోషనల్గా. మన ఇద్దరి మధ్య ఎమోషనల్ డిస్టెన్స్ వద్దు, నేను ఎమోషనల్ హ్యాపీనెస్ కావాలి, నేను ఎమోషనల్ హ్యాపీనెస్ కోరుకుంటున్నాను, ఒక స్టెబిలిటీ కోరుకుంటున్నాను, ఖచ్చితంగా నాకు ఒక స్టెబిలిటీ కావాలి. సో మీ పార్ట్నర్కి ఏంటంటే ఇప్పుడు మీరే సొంతం, తన ప్రతి ఆలోచన మీరే. మీరు నా నుంచి మూవ్ ఆన్ అవ్వద్దు, గివప్ చేయొద్దు. మేబీ ఒకవేళ మీ ఇద్దరి మధ్య ఒకవేళ థర్డ్ పార్టీ ఇష్యూస్ ఉంటే మాత్రం మీ ఇద్దరి మధ్య పాస్ట్లో ఏదైనా కన్వర్సేషన్ జరిగిందో, మీ ఇద్దరి మధ్య ఎట్లాంటి కమ్యూనికేషన్ జరిగిందో, ఏ విధంగా అయితే మాట్లాడుకున్నారో, మీ ఇద్దరి మధ్య డెసిషన్ తీసుకోవడానికి మీ పార్ట్నర్ ఆలోచిస్తూ మీ ఇద్దరి మధ్య బ్రేకప్ జరిగిందో ఆ విషయంలో తనకి ఇంకా సొల్యూషన్ అనేది, ఒక సమాధానం అనేది వాళ్ళు చూజ్ చేసుకోవడానికి, అంటే సొల్యూషన్ ఆలోచించుకోవడానికి మీ పార్ట్నర్కు ఇంకా కొంచెం టైం తీసుకునే అవకాశము ఇవ్వండి. టైం తీసుకునే అవకాశం కూడా వాళ్ళు కావాలంటున్నారు ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు మీ పార్ట్నర్కి మీరే సొంతం ఇక్కడ, మీరు లేకుండా ఉండలేరు వీళ్ళు. మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో మీరు ఉన్నారు. మన ఇద్దరి మధ్య ఇలా రిలేషన్షిప్ ఎండ్ కావాలి, మన ఇద్దరి మధ్య రిలేషన్షిప్ క్లోజ్ అవ్వాలనే ఆలోచన మీ పార్ట్నర్కి లేదు ఇక్కడ. చూడండి, ఫోర్ ఆఫ్ పెంటికల్స్. ఎంతసేపు మీ partner money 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 minded person. So ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ జాబ్ ఓరియంటెడ్ పర్సన్సే కాదు నన్ను, ఎంత జాబ్ ఓరియంటెడ్ పర్సన్స్ అయినా కానీ రిలేషన్షిప్కి కొంత టైం అనేది స్పెండ్ చేయాలి, స్పెండ్ అనేది చేయాలి. ఒక పాజిటివిటీ అనేది ఉండాలి, ఒక క్లారిటీ తీసుకోవాలి. డబ్బు పిచ్చి మీ పార్ట్నర్కి ఎక్కువగా, సంపాదన, మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు, మిమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఎప్పుడు చూసినా డబ్బు, మనీ సేవ్ చేసుకోవాలి, సెక్యూర్డ్గా ఉండాలి, మనీకి సాక్రిఫైస్ చేయాలి మొత్తం కూడా, అంతే అంతే తప్పించి ఈ రిలేషన్షిప్లో ఒక ప్రోగ్రెస్ అనేది వాళ్ళు తీసుకురాలేదు, ఒక ఫౌండేషన్ అనేది లేదు. ఎప్పుడు మనీ మేకింగ్లో ఫోకస్ అయిపోయారు, డబ్బు సంపాదనలో పడిపోయారు. సో మీకు ఒక ఇంపార్టెన్స్, మీకు ఒక టైం ఇవ్వలేదు, దానివల్ల మీరు చాలా కుంగిపోయారు. మీరు చాలా ఈ రిలేషన్షిప్కి ఎంత చేయాలో అంత చేశారు, మీరు చేయాల్సిందంతా చేశారు, ఇవ్వాల్సిందంతా ఇచ్చారు. సో అంటే మీకు నచ్చట్లేదు, అంటే ఇక్కడ చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో మీకు నచ్చట్లేదు, ఇలా ఇలా ఎండ్ అవ్వాలని నేను కోరుకోలేదు. మన ఇద్దరి మధ్య అంటే మన ఇద్దరి మధ్య రిలేషన్ ఎండ్ అవ్వాలని నేను ఎప్పుడు కోరుకోవట్లేదు. నేను ఆలోచిస్తున్నాను మన ఇద్దరి మధ్య ఇంకా ఫార్వర్డ్ స్టెప్ తీసుకోవాలి, మన లైఫ్లో కలిసి ముందుకు నడవాలి అని కోరుకుంటున్నాను నేను అని మీ పార్ట్నర్ అనుకుంటున్నారు. అంటే ఇప్పుడు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారు అంటే ఒక రియలైజేషన్ వస్తుంది. నేను ఆలోచిస్తున్నాను ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఇంకా ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళాలి, ముందుకు తీసుకెళ్ళాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి, మన లైఫ్లో కలిసి ముందుకు నడవాలని కోరుకుంటున్నానని ఇప్పుడు మీ పార్ట్నర్ అంటున్నారు ఈ విషయంలో. చూడండి, the moon card, మనసులో చాలా బాధపడుతున్నారు వీళ్ళు. మీతో ఇంటరాక్ట్ కావట్లేదు, అసలు మీతో కమ్యూనికేషన్ చేయట్లేదు, ఒక కాల్ కానీ మెసేజ్ కానీ చేయట్లేదు, అసలు ఈ రిలేషన్షిప్లో ముందుకు తీసుకోవట్లేదని ఒక ఇల్యూషన్లో, ఒక భ్రాంతిలో ఉన్నారు, ఒక మిస్టీరియస్లో ఉన్నారు, ఒక ఫియర్లెస్ యాంగ్జైటీ, ఒక సబ్ కాన్షియస్ ప్రమోషన్స్లో ఉన్నారు వీళ్ళు. వీళ్ళకి అర్థం కావట్లేదు, ఎంతో బాధపడుతున్నారు, చాలా బాధపడుతుంది. ఇక్కడ ఎక్కువగా వచ్చేసి పైసిస్ వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు, మీనరాశి వాళ్ళు. అంటే ఈ రిలేషన్షిప్కు సంబంధించి కమ్యూనికేషన్ జరగట్లేదు, ఒక ఇంటరాక్షన్ లేదు అని చెప్పేసి మీ పార్ట్నర్ బాధపడుతున్నారు. మీకు కాల్ చేయాలా, మెసేజ్ చేయాలా అనేటువంటి ఆలోచనలతో వీళ్ళు ఉన్నారు ఇప్పుడు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, అంటే మీరు ఈ రిలేషన్షిప్ నుంచి మూవ్ ఆన్ అయిపోయారేమో, గివప్ చేసేసారేమో అని చెప్పేసి మీ పార్ట్నర్ ఆలోచిస్తున్నారు వాస్తవానికి. దాని గురించే మనసులో తన మైండ్లో బాధపడుతున్నారు. సో మీరు నాకు కావాలి అని అంటున్నారు. The tower card. So ఏదో బ్రేక్ త్రూ మూమెంట్ జరగబోతుందండి కొంతమంది పార్ట్నర్స్లు ఇక్కడ. ఖచ్చితంగా ఏదో బ్రేక్ త్రూ మూమెంట్, ఏదైనా సడన్ షాకింగ్, సడన్ సర్ప్రైజ్ అయితే ఏదో జరగబోతుంది. సడన్ చేంజ్ అనేది ఈ రిలేషన్షిప్లో జరగబోతుంది. ఏదో అవేకనింగ్, ఒక సడన్ ఇన్సైట్ అనేది జరగబోతుంది కొంతమంది పార్ట్నర్స్లో. అంటే సడన్ షాకింగ్గా మీ పార్ట్నర్ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఏదో కనిపిస్తుందండి ఇక్కడ డెఫినెట్గా. అంటే ఈ రిలేషన్షిప్ ఇంకా ఎండ్ అవ్వలేదు. ఈవెన్ అంటే ఇక్కడ ఏంటంటే అంటే ఇక్కడ కొంతమంది వ్యూవర్స్ ఎలా అయితే వ్యూవర్స్ ఏంటంటే, ఈవెన్ మీరు కొంతమంది మీరు పాస్ట్లో బ్లాక్లో పెట్టి ఉంటే అన్బ్లాక్ చేసి సైలెంట్గా ఉన్నారు, చక్కగా మీరు ఎంజాయ్ చేస్తున్నారు. అంటే మీ ఫొటోస్, మీ వీడియోస్ అసలు తను ఇంకా జెల్సీ ఫీల్ అయ్యేలాగా, మీ పార్ట్నర్ ఇంకా జెల్సీ ఫీల్ అయ్యేలాగా, ఒక యాంగ్జైటీ ఫీల్ అయ్యేలాగా మీరు చేస్తున్నారు ఇక్కడ మీరు. సో ఎందుకంటే మీ పార్ట్నర్లో ఒక రియలైజేషన్ రావాలని చెప్పేసి మీరు అలా చేస్తున్నారని అర్థమవుతుంది వాళ్ళకు కూడా. సో ఏదో సడన్ సర్ప్రైజ్ లాంటిది ఏదో జరగబోతుంది ఇక్కడ. చూడండి, 3 of swords. Me పార్ట్నర్ heart break సిచ్యువేషన్లో ఉన్నారు, ఒంటరిగా లిటరల్గా కూర్చొని బాధపడుతున్నారు, సఫరింగ్, ఒక గ్రీఫ్, ఎమోషనల్ పెయిన్ ఉంది, చాలా హర్ట్ అయ్యారు, చాలా emotional loss, financial loss, emotional distance, ఒంటరిగా ఉన్నారు, దిగులుగా ఉన్నారు, మనసుకు గాయమైంది, ఒంటరిగా కూర్చున్నారు, మీ దగ్గరికి రావాలంటున్నారు వీళ్ళు. చూడండి, 4 of wands. So తను ఎంతంటే ఇప్పుడు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకొని ట్రెడిషనల్గా అంటే వాళ్ళ పేరెంట్స్తో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో, నేబర్స్తో, ఫ్రెండ్స్తో, రిలేషన్స్ అందరితో డిస్కస్ చేసి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, ఒక సెలబ్రేషన్ చేయాలి, ఒక జాయ్ఫుల్, ఒక హార్మోనీ అనేది తీసుకురావాలి రిలేషన్షిప్లో, ఒక ఫౌండేషన్, ఒక స్టెబిలిటీ తీసుకురావాలి, మన ఇద్దరం కూడా ఒక రీయూనియన్ కావాలి, ఒక కమ్యూనిటీ కావాలి, లైఫ్ లాంగ్ హ్యాపీ ట్రావెల్ చేయాలి, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలని ఒక డెసిషన్కి వచ్చేసారు. మీకు ఇంపార్టెన్స్ ఇవ్వాలి, మీది ఒక డిజర్వ్ లవ్. సో అంటే ఇప్పుడు మీ పార్ట్నర్ ఏమనుకుంటున్నారంటే, మీరు డైరెక్ట్గా క్షమించకపోయినా సరే, మీరు డైరెక్ట్గా నన్ను క్షమించకపోయినా సరే కనీసం మీ మనసులో అయినా నన్ను క్షమించానని ఒక మాట అనుకోండి అని చెప్పేసి కూడా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్. ఎందుకంటే మీరు చాలా ఈ రిలేషన్షిప్ ఎంత చేయాలో అంత చేశారు కదా, మీరు చూపిన డిజర్వ్ లవ్, మీరు చూపిన ప్రేమ, కేరింగ్, ఒక షేరింగ్ అంతా మీ పార్ట్నర్కి ఇప్పుడు అర్థమవుతుంది అన్నమాట. మీ పార్ట్నర్ ఇప్పుడు ట్రెడిషనల్గా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవడానికి రెడీగా ఉన్నారు అది. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి చూద్దాం. సో ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎట్లా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ ఎనర్జీ, సో ఇది వచ్చేసి మీ ఎనర్జీ, ఇది వచ్చేసి మ్యూచువల్ ఎనర్జీ. సో మీ పార్ట్నర్ వచ్చేసి హాస్టిలిటీస్. సో మీ పార్ట్నర్ హీల్ అవుతున్నారండి, చాలా హార్డ్ వర్క్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో మీరు వచ్చేసి చూసారా కేరింగ్ కనెక్షన్. మీరు ఈ రిలేషన్షిప్ ఎంత చేయాలో, ఎంత కేరింగ్ ఇవ్వాలో ఇస్తున్నారు. ఇద్దరు ఒకరికొకరు కేరింగ్గా ఉందామని అంటున్నారు మీరు. సూపర్ కదా. మ్యూచువల్ ఇద్దరు బ్రోకెన్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లోనే ఉన్నారు, ఇద్దరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఇద్దరికి ఈ రిలేషన్షిప్ కావాలి. ఓకేనా? ఎస్. సో ఏంజిల్ గైడెన్స్ ఏంటో చూద్దాం.
Angel guidance వచ్చేసి చూడండి, కాంప్రమైజ్. ఒకవేళ మీ పార్ట్నర్ మీ దగ్గరికి వస్తే మీరు కాంప్రమైజ్ అవ్వండి. బిగ్ హ్యాపీ చేంజెస్, మీరు కాంప్రమైజ్ అవ్వండి, ఒక సంతోషకరమైన రోజులు వస్తాయి. నో నెగిటివిటీ అంతా let go చేసేయండి. ఎస్, డివైన్ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మీకు. Look for a sign. Peaceful resolution, ఒక శాంతియుతమైన సమాధానం ఏదో రాబోతుంది. ఓకేనా? సో మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపారు చూడండి. I regret lying to, మీకు అబద్ధం చెప్పినందుకు బాధపడుతున్నాను అంటున్నారు మీ పార్ట్నర్. ఏం అబద్ధం చెప్పారండి? I want to feel that way again. మళ్ళీ అంటే మీ పాస్ట్లో మీ మధ్య జరిగిన కన్వర్సేషన్ ఉంది కదా, అది గుర్తు తెచ్చుకుంటారు. మళ్ళీ అలా ఫీల్ అవ్వాలనుకుంటున్నారు. I wonder if you are happy without me. మీరు ఇంత సంతోషంగా ఎలా ఉన్నారు నేను లేకుండా అని మీ పార్ట్నర్ అంటున్నారు. I know that I crossed the line with you. So మీ విషయంలో నేను హద్దులు దాటి ప్రవర్తించానని నాకు తెలుసు అంటున్నారు. I am starting to understand our connection. So నేను ఈ కనెక్షన్ అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాను. I am afraid to contact you. చూసారా, మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇప్పుడు భయపడుతున్నారు. అది I love you, super, I love you చెప్తున్నారండి మీ పార్ట్నర్ మీకు. సో నేను చెప్పినట్టుగా నెంబర్ 25 అంటే ఏంటి అని అడిగారు. నెంబర్ 25 ఏంటంటే వీళ్ళకు హీలింగ్ పవర్స్ ఎక్కువగా ఉంటాయండి. వీళ్ళకు హీలర్ అన్నమాట. ఎవరైనా సరే ఏదైనా డిసీజ్తో బాధపడుతున్నారు అనుకోండి, ఏదైనా చిన్న మేజర్ ఇష్యూ అయినా, మేజర్ డిసీజ్ అయినా, మైనర్ డిసీజ్ అయినా ఏదో బాధపడుతుంటే, సో వాళ్ళు ఏం చేయాలంటే నెంబర్ 25 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి, సో వాళ్ళ నెంబర్ 25 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళ దగ్గర హీలింగ్ పవర్స్ ఉంటాయి కాబట్టి, సో వాళ్ళ చేతి వాళ్ళ హ్యాండ్ మన ఎవరైతే రుగ్మతతో రోగంతో బాధపడుతున్నారో ఈ నెంబర్ 25 డేట్ ఆఫ్ బర్త్ ఉన్న వాళ్ళు వచ్చేసి వాళ్ళ చేతి పట్టుకుంటే వాళ్ళకు చాలా తొందరగా హీల్ అవుతారు. అంటే వాళ్ళకు ఒక సంజీవిని యోగం ఉంటుంది, వాళ్ళకి హీలింగ్ పవర్స్ ఉంటాయి అన్నమాట, ఎనర్జీస్ ఎక్కువగా ఉంటాయి వాళ్ళకి. సో నెంబర్ 25 ఉన్న స్పెషాలిటీ అది. సో నెంబర్ 7 అయినా అంతే, నెంబర్ 25 అయినా అంతే, వాళ్ళకి ఏంటంటే ఒక సంజీవిని యోగం అనేది ఉంటుందన్నమాట. వాళ్ళకి హీలింగ్ పవర్స్ ఎక్కువగా ఉంటాయి, హీలింగ్ లక్షణాలు ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఎవరు చేయైనా పట్టుకున్నారనుకోండి, ఏదైనా పెద్ద వ్యాధితో బాధపడుతున్న వాళ్ళని సరే, ఎట్లాంటి రోగంతో బాధపడుతున్న వాళ్ళ చేయి వీళ్ళు పట్టుకుంటే తొందరగా హీల్ అయిపోతారు. వాళ్ళకి ఏదైనా వ్యాధులు, పెద్ద పెద్ద డిసీజెస్ ఏదైనా ఉన్నా కూడా తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అంత పవర్ ఉంటుంది వాళ్ళకి 25 డేట్ ఆఫ్ బర్త్లో పుట్టిన వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, thank you all, all the best.